నమస్తే అండి. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే మనకి దోసకాయ తోటి నేను పచ్చడి చేస్తున్నానండి. ఇది ఎండాకాలం కదండి, చలవ కూడా చేస్తుంది దోసకాయ పచ్చడి. ముందు కడాయి పెట్టానండి, నూనె వేసుకుందాం. నేనైతే ఒక దోసకాయ తీసుకున్నానండి. నూనె కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. నేను ముక్కలు కదండి, మామూలు మిక్సీలో రోట్లో రోటి పచ్చడిలాగా చేస్తున్నానండి. మిక్సీలో వేసుకుంటాను నేనైతే. చూడండి, ఒక 15 పచ్చిమిరపకాయలండి, కారం బాగా ఉన్నాయండి. కొద్దిగా కరివేపాకు అండి, కొత్తిమీర అండి. చూసారా, ముందు పచ్చిమిరపకాయలు వేసుకుందాం నూనెలోకి. ఒక 2 టమాటాలు అండి. చూడండి, 2 టమాటాలు, చింతపండు అండి కొద్దిగా వేపుకోవాలండి పచ్చిమిరపకాయలు బాగానే. చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ ఎండలు ముదిరిపోయినాయి కదండి, ఈ పచ్చళ్ళు ఏమి తినలేము. ఇలాంటి పచ్చళ్ళు అయితే మనకి నోటికి రుచిగా ఉంటుంది, వేడి కూడా చేయదండి. బాగా వేపుకోవాలండి పచ్చిమిరపకాయలు. చూడండి, పచ్చిమిరపకాయలు వేగిపోయాయండి కొద్దిగా. ఇప్పుడు మనం ఇందులోకి జీలకర్ర వేసుకుందామండి. నేనైతే ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి జీలకర్ర. జీలకర్ర హెల్త్ మంచిది కదండి, దాని గురించి అది వేసుకుంటే బాగుంటుందండి పచ్చళ్ళు జీలకర్ర ఎక్కువ. చూసారా, అలా వేగిపోయాయి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మనం ఇందులో టమాటాలు వేసుకుందామండి. చింతపండు కూడా వేసేసుకుందామండి. కదా, వేగాలండి, బాగా వేగాలండి టమాటాలు, మగ్గాలి టమాటాలు. మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, టమాటాలు మగ్గాయండి. చూసారా, అలా అనుకుంటే మెత్తబడిపోతాయి. నేను కొద్దిగా పెద్ద ముక్కలు కోసాను కదండి, దాని గురించి అలా అనుకుంటే మెత్తబడిపోతాయి, తొందరగా ఉడికిపోయి. పెద్ద మంట పెట్టుకున్నానండి, తొందరగా ఉడికిపోయాయి టమాటాలు. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కరివేపాకు, చూసారా ఇంత లేతగా ఉందో, లేత చిగుళ్ళు అండి వేసుకుంటున్నాను. కరివేపాకు మంచిది కదండి, దాని గురించి వేసుకుంటున్నాను. కళ్ళకు మంచిది కరివేపాకు. కొద్దిగా వేయగానే మనం కొత్తిమీర ఉంది కదండి, గుప్పుడు కాళ్ళు అండి, ఎక్కువ కాళ్ళే ఉన్నాయి ఇందులో.
నూనెలో బాగా కలిపేసుకుందాం. కొద్దిగా మగ్గితే సరిపోతుందండి కొత్తిమీర. చూసారా, మనం అంత కొత్తిమీర వేసాం, అసలు కనిపిస్తుంది చూడండి. నూనెలో మగ్గితే ఏం కనిపించదు, కొద్దిగా అయిపోద్ది. చూసారు కదండి ఎలా ఎగిపోయాయో. అంతే అండి, ఇలా వేపుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మనం ఈ చల్లారి పెట్టుకుందామండి. స్టవ్ కట్టేసుకుందాం. ఇందులోనే ఒక 5 వెల్లుల్లి రెమ్మలండి. ఇవి పెద్దగా ఉన్నాయి, నేను రెండు రెండు కోసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మంచిదండి మనకి. ఇవి కొద్దిగా చల్లారి పెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ చల్లారిపోయాయి. మిక్సీ జార్లోకి వేసుకుందాం అన్నీ. చూడండి, అంత జార్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం, చూసుకొని వేసుకుందామండి. ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఇవి చూడండి, ఇలా నూరుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం దోసకాయ ముక్కలు వేసుకుందామండి. ఇవి చూడండి సన్నగా, ఇందులో గింజలు కూడా వేసుకున్నానండి నేను. చూసారా, గింజలు కూడా పుల్లగా ఉన్నాయండి, దాని గురించి వేస్తాను. ఇందులో ఇంకొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ముక్కలు వేసుకున్నాం కదా, దీనికి సరిపడా ముక్కలు సరిపడా ఉప్పు చూసుకొని వేసుకుందాం. ఇవి కూడా మిక్సీ పట్టుకుందామండి. చూడండి, గ్రైండ్ చేసుకున్నాను. బరకగా కొద్దిగా గ్రైండ్ చేసుకున్నానండి. ఎంతో కమ్మగా ఉండే దోసకాయ కొత్తిమీర పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.